ఆశ్రమ మాసాన్ని పురస్కరించుకుని మహిళలకు నిచ్చే సౌందర్య ప్రపంచం శుభమస్సు షాపింగ్ మాల్లో ప్రతిరోజు గిఫ్ట్ కూపన్లు అందిస్తూ డ్రా తీస్తూ బహుమతులు అందించడం జరుగుతుందని షాపింగ్ మాల్ మేనేజర్ ఎం శ్రీనివాసులు తెలిపారు ఈ లక్కీ డ్రాలో సంతను ఉత్తరపాడు గ్రామానికి చెందిన కిరణ్ మై ఫ్యామిలీ షాపింగ్ చేయగా రెండు వేల విలువ చేసే గిఫ్ట్ అందుకోవడం జరిగిందన్నారు కొత్త కొత్త ఆఫర్లతో కొత్త కొత్త బట్టలతో శుభమస్తు షాపింగ్ మాల్ మీ ముందు ఉంటుందని గిఫ్ట్ కూపన్ అందుకున్న కిరణ్ మై మాట్లాడుతూ ఈ రోజు షాపింగ్ చేసి షాపింగ్ లో రెండు వేల విలువ చేసే బహుమతిని అందుకోవడం చాలా సంతోషంగా ఉందని శుభమస్తు యాజమాన్యానికి ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేశారు ఇలాంటి డిప్ కార్యక్రమంలో మేనేజర్ వెంగయ్య హెచ్ఆర్ మేనేజర్ వి ఆదిత్య సిబ్బంది పాల్గొన్నారు ఇక్కడ కిరణ్మై మేము సంతనోతుల నుంచి వచ్చాము షాప్ షాపింగ్ మాల్లోని ఫ్యామిలీతో షాపింగ్ చేసాము లక్కీ డ్రాలో టూ థౌజండ్ గెలుచుకున్నాము మేము చాలా హ్యాపీగా ఉంది గెలుచుకున్నందుకు ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లింక్ ఓపెన్ చేసి దాంట్లో లక్కీ డ్రాలో టూ థౌజండ్ గెలుచుకున్నాము మా ఫ్యా చాలా హ్యాపీగా ఉన్నాము థ్యాంక్ యూ ఫర్ శుబ్ మస్తు షాపింగ్ మాల్ ఈ ఆడి ఆషాఢ మాసానికి సంబంధించి మన ఒంగోలు సుమ్మస్తు షాపింగ్ మాల్ కస్టమర్లకు వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ ఆఫర్సు అలాగే రెడీమేడు మరియు సెక్షన్ సంబంధించి మంచి ఆఫర్లు అందిస్తున్నారు ఇవే కాకుండా ఇప్పుడు ఈ రోజు నుంచి మనం ఇన్స్టాగ్రామ్కి సంబంధించినటువంటి కొత్త స్కీమ్ కూడా పెట్టామండి ఎవరైతే మన సుబ్బ వస్తు షాపింగ్ మాల్లో స్కానర్ స్కానర్ ఓపెన్ చేసి జాయిన్ అవుతారో లైక్ చేస్తారో వాళ్ళకి లక్కీ ట్రిప్ ద్వారా మనం రెండు వేల రూపాయలు చేసే పర్చేజింగ్ కూపన్ కూడా ఫ్రీగా అందిస్తున్నాము ఇవే కాదు లేడీస్ సెక్షన్ నందు మెన్స్వేర్ సెక్షన్ నందు కూడా మంచి మంచి ఆఫర్లు ఇచ్చిన్నారు మార్కెట్లో మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి మనకు మనం ఇచ్చే రేట్లు కానీ మనం ఇచ్చే క్వాంటిటీ కానీ మరి ఎవరు కూడా ఇవ్వలేరు ఛాలెంజ్ ధరలతో ఇక్కడ మనం షాపింగ్ మాల్ని నడిపిస్తున్నాము అలాగే ఒంగోలు కస్టమర్లు ఆధారాభిమానాలు కూడా చాలా బాగున్నాయండి ఇలాగే ప్రతి ఒక్క కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా మాకు చాలా సంతృప్తినిస్తుంది కస్టమర్లకు కస్టమర్ల కోరిక మేరకు ఇవే కాకుండా రాబోయే రోజుల్లో ఇంకా కొత్త కొత్త వెరైటీలు కొత్త కొత్త స్కీములతో కస్టమర్లకి మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా వస్త్రాలని మా సుమవస్తు షాపింగ్ మాల్ వారు అందిస్తారని పూర్తిగా మీకు తెలియజేసుకుంటున్నాను అలాగే ఒంగోలు కస్టమర్ దేవుళ్ళకి చుట్టుపక్కల ఉన్నటువంటి కస్టమర్ ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటారు